ఇది చాలా ప్రాముఖ్యమైన సిద్ధపాటు. ఏంటి అనంటే లేఖనాలని మనం గుర్తెరగాలి. ఈ పుస్తకాన్ని మనము బాగా చదవాలి. ఈ చివరి దినాల్లో శత్రు మనల్ని మోసం చేస్తూ ఉంటున్నాడు. ఏం మోసం తెలుసా? వాక్యాలు వినే మోసం, మెసెంజర్ల వెనకాల పడే మోసం, స్పెషల్ మీటింగ్లో గంటల తరబడి కూర్చునే మోసం. అంటే కూర్చోవడం తప్పని అనట్లేదు. పుస్తకం నీ కోసం నువ్వేమి చేయడానికి అనుమతించవో ఏ బోధకుడు నీ కోసం చేయలేడు. మళ్ళీ చెప్తున్నా ఈ మాట, బైబిల్ నీ కోసం ఏదైతే చేయడానికి నువ్వు అనుమతించవో సంఘం కానీ, సేవకుడు కానీ, వర్తమానికుడు కానీ నీ కోసం అది చేయలేరు. ఈ చివరి దినాల్లో మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. జనం వినడం నేర్చుకున్నారు, చదవడం మానేశారు. జనం తెలుసుకోవడానికి మొదలుపెట్టారు, ధ్యానించడం మానేశారు. జనం తెలివి పెంచుకోవడానికి మొదలుపెట్టారు, అనుసరించడం మానేశారు. ఇది వాస్తవం. ఒకప్పుడు బైబిల్ చదివినంత ఈరోజు ప్రజలు చదవట్లేదు. బహుశా మీకు అనుమానం రావచ్చేమో, మాది గుంటూరు జిల్లా, ఏమనుకుంటున్నారు? బైబిల్ ప్రింటింగ్ మా దగ్గరే స్టార్ట్ అయింది, మాకు బైబిల్ తెలీదా అని అనుకుంటున్నారేమో. ఒక్కసారి ఆలోచించండి. ఆది కాండం అంటే అది మొదటి పుస్తకంగా ఏ స్కూల్ పిల్లోడైనా ఫస్ట్ చాప్టర్ బాగా చదువుతాడు. మెట్టుకి ఆది కాండం అందరికి బాగానే తెలుసు. నిర్గమకాండం కూడా స్టోరీ లాగా ఉంటుంది కాబట్టి తెలుసు. నా ప్రశ్న లేవీకాండంలో ఏం తెలుసు అని, నా ప్రశ్న సంఖ్యాకాండంలో ఏమి తెలుసు అని. ద్వితీయోపదేశకాండం అంటే నిర్గమాలో రాసిందే మళ్ళీ రెండోసారి రాశాడు కాబట్టి అది కూడా మనకి తెలుసు. సరే, కథలను వదిలేద్దాం. యెహోషువ గ్రంథం కథలు తెలుసు, రూతు గ్రంథం కథ తెలుసు, యోనా కథ తెలుసు, దానియేల్లో తెలుసు, అబ్బే తెలీదు. మూడే కథలు తెలుసు మనకి. ఫస్ట్ భోజనం తిన్నన్నాడు, 2 అగ్నిగుండం, 3 ఆ సింహాల బోను. ఈ మూడు వదిలేస్తే ఇక మిగిలిన 9 అధ్యాయాలు ఏం తెలుసు అని అడుగుతా. మీకా గ్రంథం తెలుసా? జఫన్యా గ్రంథం తెలుసా? హబక్కూకు తెలుసులేండి, ఎందుకంటే కొంచెం హిట్ మెసేజ్ ఏంటంటే అంజూరపు చెట్లు పూయకుండినను ద్రాక్ష చెట్లు ఫలింపకుండినను, ఇది బాగా వింటాం కాబట్టి ఆ మొక్క ఒకటే తెలుసు. మలాకీలో ఏం తెలుసు? దశంభాగాల గురించి తెలుసు అంతే. మెట్టుకి నా ప్రశ్న, ఒబద్యా ఎందుకు రాశాడో తెలుసా? జఫన్యా ఎందుకు రాశాడో తెలుసా? జకరియా ఏం రాశాడో తెలుసా? హగ్గై సారంభి వేసుకున్న గృహాల్లో ఉన్నారు కానీ ఇల్లు కట్టలే. కొన్ని విషయాలే. ఇలా బైబిల్ని కనుక వడగట్టారంటే సువార్తలు తెలుసు, రోమీయులకి రాసిన పత్రిక విడివిడిగా తెలుసు. ఇక ఎఫెసు, కొలసి, ఫిలిప్పి, తిమోతి, తిమోతి, ఫిలోమోను, తీతు ఇవైతే బౌన్సర్లే. ప్రకటన గ్రంథం మనకెందుకు వచ్చిందిరా నాయనా? ఇలా కరెక్ట్గా పట్టుకుంటే నువ్వింటికెళ్ళి గనక 66 పుస్తకాల పేర్లు రాసి నీకేమేమి తెలుసో పక్కన గీత పెట్టి బైబిల్ తీయకుండా నీకు తెలిసిన కథలన్నీ రాసావనుకో, నాకు తెలిసి మెజారిటీ 10% బైబిల్ కూడా అంటే కనీసం 118 అధ్యాయాలు కూడా మనకి తెలిసిన కథలు ఏంటో తెలుసా? సండే స్కూల్ నుంచి ఏ కథలు అయితే చెప్పారు అయ్యే, దానికంటే ఒక్కటి కూడా ఎక్కువ తెలుస్తూ ఒట్టు అవే, దాన్ని దాటం. సేవకులు చెప్పిన ఆ సండే స్కూల్ కథల్లో నుంచే. ఎందుకు అనంటే ఎక్కువ చెప్తే కూర్చున్నాడికి తెలియదుగా. ఇప్పుడు నా ప్రశ్న, 10% బైబిల్ తెలిస్తేనే మన బతుకులు ఇంత బాగున్నాయే, 10% బైబిల్ తెలిస్తేనే మనం ఇంత చక్కగా బతకగలుగుతున్నామే, 10% బైబిల్ తెలిస్తేనే మనం ఇంత క్రమంగా నడుచుకోగలుగుతున్నామే, మొత్తం బైబిల్ తెలిస్తే దేవుడినని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకు
కనుక దేవదూషణ చేసినందుకు నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని.
నిన్ను రాళ్లతో కొట్టుదుము. ఇక్కడ ఏం చెప్తా ఉంటున్నారు? యూదులకు ఒక చక్కటి మాట అర్థమైంది. ఏమంటున్నారంటే, నువ్వు మనిషివై ఉండి దేవుడు అని చెప్పుకుంటావా అంటే వాళ్ళకి చాలా బాగా అర్థమైన మాట ఏంటంటే, ఈయన దేవుడని చెప్పుకుంటున్నాడు, యేసు దేవుడిని అని చెప్పుకున్నాడు, యేసు దేవుడు అని అపోస్తులు చెప్పారు, యేసు దేవుడని శిష్యులు ఆరాధన చేశారు, యేసు దేవుడు కాబట్టే దేవదూతలు ఆయన ఆజ్ఞలను వింటా వచ్చాయి, యేసు దేవుడు కాబట్టే సృష్టి మీద అధికారం కలిగిన వాడు, యేసు దేవుడు కాబట్టే మరణం మీద అధికారం కలిగిన వాడు, యేసు దేవుడు కాబట్టే మానవుల తలంపుల్ని ఎరిగినవాడు, యేసు దేవుడు కాబట్టే భవిష్యత్తుని ఎరిగినవాడు, యేసు దేవుడు కాబట్టే వాగ్దానాలని ఆయన చేసి దాన్ని నెరవేర్చే సామర్థ్యుడుగా ఉంటున్నాడు. యేసు దేవుడు కాబట్టే మనకి నిత్య జీవాన్ని ఇవ్వగలుగుతున్నాడు. నీకు నిత్య జీవం ఇవ్వాలి అని అంటే నా దగ్గర ఒక 500 రూపాయలు ఉన్నాయనుకోండి, ఎవరన్నా అడిగితే 100 ఇవ్వగలను, 200 ఇవ్వగలను, 499 ఇవ్వగలను, 500 కూడా ఇవ్వగలను. కానీ 501 రూపాయి ఇవ్వలేనుగా. నా దగ్గరే 500 ఉంటే 501 రూపాయి ఎక్కడి నుంచి ఇస్తా? కాబట్టి ఆయన మనకి నిత్య జీవం ఇవ్వాలి అని అంటే ముందు ఆయనకి నిత్య జీవం ఉండాలి. ఆయనకి నిత్య జీవం ఉండాలి అని అంటే ఆయన నిత్యుడై ఉండాలి. దేవదూతలకి ఆరంభం ఉంది, యేసయ్యకి ఆరంభం లేదు. అందుకే ఆయన ఒక్కడే నిత్య జీవం ఇవ్వగలిగిన వాడు. మొదటిది యేసు దేవుడు. ఏనాడన్నా ఎవరన్నా తగిలి యేసు దేవుడు కాదు అని అంటే, ప్రైజ్ లార్డ్ బ్రదర్, నీతో నాకు వద్దులే బ్రదర్, మీ నమ్మకం మీద మా నమ్మకం మాదని నమస్కారం పెట్టి వదిలే, ఇంటికి పిలిచి కాఫీలు పెట్టబాకే. ఈ తప్పుడు సిద్ధాంతాలు రాబోతున్నాయి, వచ్చేసాయి. ఏదో ఒక రోజు మీ ఇంటి తలుపు కూడా తడతారు. రెండో సిద్ధాంతం ఒరిజినల్ సిన్ అంటారు. అంటే మనిషి పాపం చేసినందుకు పాపి అవ్వడు, కానీ పాపి కాబట్టే పాపం చేస్తాడు. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మొరిగినందుకు అది కుక్క అవ్వదు, కానీ కుక్క కాబట్టి మొరుగుతుంది. మామిడికాయ ఇచ్చినందుకు మామిడి చెట్టు అవ్వదు, కానీ మామిడి చెట్టు కాబట్టే మామిడికాయ ఇస్తుంది. మీరు అనొచ్చు, ఇది మేమందరం నమ్ముతాముగా. లేదు, నమ్మము. అందుకే ఓ చిన్న ప్రశ్న అడిగితే మీకే జవాబు తెలిసిపోద్ది. చిన్న పిల్లలు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తారు వెంటనే మన నోట్లోకి వచ్చే ఆన్సర్ పరలోకానికి పోతారు. ఎందుకు మన నోట్లో వచ్చే ఆన్సర్ వాళ్ళు పాపులు కాదు కాబట్టి. అదే చెప్పేది, వాళ్ళు కూడా పాపులే, వాళ్ళు కూడా పాపులే. గర్భములో రూపించబడే ప్రతి బిడ్డ పాపి అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టే మనం పాపులం కాదు, మనం బయటకు వచ్చిన తర్వాత పాపం చేస్తేనే పాపులం అనే రెండో అబద్ధ సిద్ధాంతము ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకి తారసపడుతుంది. మూడవది DOC. C అంటే క్యానన్, లేకపోతే బైబిల్ గురించిన బోధ, క్యానన్, హోలీ స్క్రిప్చర్ అంటారు. బైబిల్ గురించిన బోధ ఈ దినాల్లో చెలరేగుతుంది. ఏంటి తెలుసా? ఈ పుస్తకములో యెహోవా చెప్పెను, యేసు చెప్పెను, అవి మాత్రమే దేవుని వాక్యం కానీ మొత్తం దేవుని వాక్యం కాదు అనే సిద్ధాంతం బయలుదేరింది. ఇవన్నీ మాకెందుకన్నా అంటే ముందు జాగ్రత్త కోసం చెప్తున్నా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా అక్కడికి పడుతుంది. దీంట్లో నుంచి ఇంకో కొత్త సిద్ధాంతం బయలుదేరింది. ఏంటంటే క్లోజ్డ్ క్యానన్, ఓపెన్ క్యానన్ అంటారు. అంటే మనం నమ్ముతాం ఏంటంటే 66 పుస్తకాలు బైబిల్ ముగించబడింది, ఇక 67వ పుస్తకం ఉండదు అని మనం నమ్ముతాం. కానీ కొత్త సిద్ధాంతాలు ఏం చెప్తాయి తెలుసా? ఫలానా భక్తుడికి దేవుడు ప్రత్యక్షత ఇచ్చాడు, అది 67వ పుస్తకం, అది కూడా బైబిలే, బైబిల్ కాదు. ఎందుకు బైబిల్ కాదో చెబుతా. ఎందుకు 66 పుస్తకాలతోనే బైబిల్ అయిపోయింది? 67వ పుస్తకం ఎందుకు చేర్చబడదు? ఎందుకు భక్త్ సింగ్ గారికి ఇచ్చిన ప్రత్యక్షతలు, లేకపోతే ఇంకా సాధు సుందర్ సింగ్ గారికి ఇచ్చిన ప్రత్యక్షతలు, లేకపోతే బిల్లీ గ్రహం గారికి ఇచ్చిన ప్రత్యక్షతలు, లేకపోతే ఇంకా మంచి మంచి దైవజనులకు ఇచ్చిన ప్రత్యక్షతలు, అవి ప్రత్యక్షతలే, కానీ అవి బైబిల్లో ముక్కలు కావు. అవి బైబిల్ మీద వచ్చిన ప్రత్యక్షతలు. వాళ్ళకి లేఖనాల మీద ప్రత్యక్షతలు ఇచ్చాడు, కానీ వాళ్ళ ప్రత్యక్షత 67వ పుస్తకం కాదు. ఏ దైవజనుడు రాసిన పుస్తకం కూడా 67వ పుస్తకంగా చేర్చబడదు. ఎందుకో చెబుతా. మొదటి నిబంధనలో యిర్మీయా గ్రంథంలో చెబుతా వచ్చారు, నేను ఒక కొత్త నిబంధన చేస్తాను, కొత్త నిబంధన చేసిన తర్వాత నేను ఇంకొక నిబంధన చేస్తాను అని చెప్పలేదు.
మొదటి నిబంధనలో మెస్సయ్య వస్తాడు ఎదురు చూడండి అని చెప్పాడు. యేసు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు ఎదురు చూడండి అని చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకొకళ్ళు వస్తారు ఎదురు చూడండి అని చెప్పలేదు. అందుకే ఇంకా ఈ పుస్తకాల్లో మనం ఇంకా ఏమీ ఎదురు చూడనవసరం లేదు. మూడో, దేవుడికి ఆకలేసింది, ఆయనకు ఆకలేదు, ఆయన ఆత్మ. దేవునిలో లేక యేసులో ఉంటున్న మానవత్వానికి ఆకలేసింది అనే పదజాలను మాత్రమే వాడాలి. దేవుడు చచ్చిపోయాడు ఎప్పుడు అనొద్దు ఈ మాట. దేవుడు చచ్చిపోతే ఆయనతో పాటు సిలువ, కొండ, ఇశ్రాయేలు, ప్రపంచం, విశ్వం మొత్తం ఆయనతో పాటు చచ్చిపోతుంది, ఒక్కటి కూడా మిగలదు. ఆయనే సమస్తానికి ఆధారభూతుడు. కాబట్టి దేవుడు చచ్చిపోయాడు అని ఎప్పుడు అనొద్దు. ఆయనలో ఉంటున్న మానవత్వం మాత్రమే చనిపోతా వచ్చింది. సో ఇన్కార్నేషన్ అని అంటే దేవుడు మానవ స్వభావాన్ని తనకి జోడీ చేసుకున్నాడు. మానవ స్వభావాన్ని జోడీ చేసుకోవడంలో లేక తన మీద వేసుకోవడంలో ఉంటున్న అద్భుతమైన సత్యం ఏంటంటే, స్కూల్లో డ్రామాలు వేసినప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క వేషం వేసుకుంటాడు. అల్లూరి సీతారామరాజు గారి వేషం ఒకడు, సుభాష్ చంద్రబోస్ గారి వేషం ఒకళ్ళు, నెహ్రూ గారి వేషం ఒకళ్ళు వేసుకొని ఒక అరగంట డ్రామా అయిపోయిన తర్వాత వేషం తీసేస్తారు, మళ్ళీ మామూలు అయిపోతారు. కానీ యేసయ్య అలా చేయలేదు. ఫిలిప్పీ 2లో రాసిన ఆ పాట, సంఘం రెగ్యులర్గా పాడే ఆ పాట, ఆయన దేవునితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తను తాను రిక్తుడిగా చేసుకొని దాసుని స్వరూపం ధరించి ఆయన సిలువ మరణం పొందునంత విధేయత చూపిస్తా వచ్చాడు. మానవుని రూపం ధరించాడు అని అంటే ఏదో 33.5 సంవత్సరాలు మానవ రూపం వేసుకొని అయిపోయింది, పీడ పోయింది, చేసేసా అని తీసి పారేసే దేవుడు కాదు. ఇక మీదట శాశ్వత కాలానికి ఆయన మానవుడుగానే ఉంటాడు. నువ్వు పరలోకానికి వెళ్తే యేసయ్యను ఒక మానవుడుగానే చూస్తావు. నువ్వు పరలోకానికి వెళ్ళినప్పుడు యేసయ్యని ఒక మానవుడుగానే చూసి ఆయనతో మాట్లాడతావు. ఆయన ఇంకా ఏ నాటికైనా యుగ యుగాలు యుగ యుగాలకి ఆయన తిరిగి ఆయన మొదటి రూపానికి ఎన్నడూ వెళ్ళడు. అదే ఆయన తగ్గింపు యొక్క తారాస్థాయి. ఆయన తిరిగి ఎన్నడూ తన మొదటి స్థితికి వెళ్ళడు. యేసు క్రీస్తు ప్రభువారు ఒకే సమయంలో దేవుడు, మానవుడు. ఈ సిద్ధాంతాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఏడోది ఎన్, న్యూ లైఫ్, లేకపోతే రక్షణ గురించిన సిద్ధాంతం. క్రియల బట్టి రక్షణ.
భక్తిగా బతుకుతే రక్షణ, బైబిల్ చదివితే రక్షణ, చర్చికి రెగ్యులర్గా వస్తే రక్షణ, ఇదంతా అబద్ధం. బైబిల్ చెప్పే మాట విశ్వాసం బట్టి రక్షణ, కృప బట్టి రక్షణ, యేసు బట్టి రక్షణ. ఆయన నీతి మన మీద ఆపాదించబడుతుంది. మనం కేవలం ఒప్పుకోవాలి, పశ్చాత్తాపపడాలి, విశ్వసించాలి, అంతే. క్రియల బట్టి రక్షణ కాదు. చివరిది ఈ ఎస్కటాలజికల్ ఫెయిత్ అంటారు, అంటే రాకడ గురించిన సంగతులు. యేసు ఖచ్చితంగా వస్తాడు. దీంట్లో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. కొంతమంది శ్రమల కాలం ముందు వస్తాడంటారు, కొంతమంది మధ్యలో వస్తాడంటారు, కొంతమంది తర్వాత వస్తాడంటారు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎందుకంటే అందరికీ బైబిల్లో వచనాలు దొరుకుతాయి. అయితే యేసు వస్తాడు అనే సిద్ధాంతం మాత్రం గ్యారంటీ. వచ్చి సంఘాన్ని తీసుకొని పోతాడు అనేది గ్యారంటీ. కాబట్టి ఈ 8 సిద్ధాంతాలలో విభేదం ఉంటున్నవాడు క్రైస్తవుడే కాదు. ఈ 8 ఖచ్చితంగా నమ్మాల్సిందే. యేసు దేవుడని నమ్మాల్సిందే, మానవుడు పుట్టుకతోనే పాపి అని నమ్మాల్సిందే. బైబిల్లో 66 పుస్తకాలు మాత్రమే, ఇక ఏ భక్తుడు రాసేది బైబిల్ అవ్వదు. బైబిల్ మీద రాసే పుస్తకాలే కానీ అవి బైబిల్ అవ్వవు. నాలుగోది త్రిత్వం దేవుడు, అంటే తండ్రి దేవుడే, కుమారుడు దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడు. యేసు ఖచ్చితంగా తిరిగి లేచాడు, దీనికి ప్రూఫ్ హతసాక్షులు. ఆ తర్వాత ఖచ్చితంగా యేసు మానవ రూపాన్ని ధరించాడు, ఆ మానవ రూపాన్ని ఎన్నడూ పోగొట్టుకోడు. ఆయన దైవ మానవుడు, ఒకేసారి దేవుడు, ఒకేసారి మానవుడు. ఆ తర్వాత ఆయన ఖచ్చితంగా ఒక దినాన్న నీకు నాకు లేక ఏడోది రక్షణ, అంటే ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన రక్షణ, విశ్వాసమును బట్టి మాత్రమే కానీ క్రియల బట్టి కాదు. ఎనిమిదవది, యేసు గ్యారంటీగా వస్తాడు. వచ్చినప్పుడు పోతావా లేదా గ్యారంటీ లేదు, అందుకే జాగ్రత్త పడాలి. నా మొదటి విషయం, యేసు తిరిగి వస్తుంటే మనం ఏం చేయాలి?